అన్ని సబ్బండ కులాలు పోరాటం చేసి తమ స్వతంత్రం కోసం, తమ స స్వాభిమానం కోసం చేసినటువంటి పోరాటంలో మళ్ళా దొరల ఏలుబడి ఎట్లా కొనసాగుతుందనేది ఈరోజు ప్రశ్నించుకోవాల్సిన అవసరం. ఎందుకంటే ఆ గుత్పల సంఘం నుంచి ఇవాళటి చాకలి ఐలం ఐలమ్మ చిట్యాల ప్రజా సంక్షేమ సంఘం సంఘాలే పెట్టుకుంటున్నాం మనం. రాజకీయ పార్టీల ద్వారా రాజ్యాధికారం వస్తుంది, పార్టీలకు టికెట్లు ఇచ్చే సంఘం పెడతాం, బహుజన రాజ్యాధికారం రావాలంటాం. సంఘాలకు టికెట్లు ఇచ్చేటువంటి అధికారం ఉండదు, ఆ రాజ్యం ఏలేటువంటి సంఘాలకి అధికారం ఉండదు. కనుక రా భారత రాజ్యాంగం ప్రకారం రాజకీయ పార్టీ పెట్టుకొని మనం ఓట్లు వేయించుకుని అత్యధిక మెజారిటీ సీట్లు మనం సాధించుకుంటే అప్పుడు గవర్నర్కి ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని వినతి పత్రం ఇవ్వచ్చు. అట్లా మనం అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. సో మొట్టమొదట ఈఎంఎస్ నంబూద్రిపాద్ కేరళలో ముఖ్యమంత్రి అయిన కమ్యూనిస్ట్ పార్టీ ఓట్లు వేయించుకొని అయ్యాడు. బెంగాల్లో, మణిపూర్లో, త్రిపురలో కూడా కమ్యూనిస్ట్ పార్టీలు ఓట్లు వేయించుకునే అధికారులకు వచ్చినాయి. అలాగే యూపీ, బీహార్లో కూడా సోషలిస్టులు కూడా ఓట్లు వేయించుకొని వచ్చారు. ఆప్ ఢిల్లీలో అధికారంలోకి వచ్చింది ఓట్లు వేయించుకుని. చివరికి తెలంగాణ ఉద్యమం మలి దశలో పోరాటం చేసినటువంటి కేసీఆర్ కూడా రాజకీయ పార్టీ పెట్టుకొని వచ్చి మనతో పాటు వేదికలు పంచుకున్నప్పుడు కూడా వాళ్ళు ఓట్లు వేయించుకున్నారు. ఓట్లు వేయించుకోవడం వల్ల రాజ్యాధికారం వచ్చింది. ఇవాళ ఈ చిట్యాల ఐలమ్మ ప్రజా సంక్షేమ సంఘాలు, ఇంకా ఇతర రజక సంఘాలు, బీసీ సంఘాలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘాలు అన్నీ కూడా ఒక రాజకీయ పార్టీగా పరిణమించి వాళ్ళు పోటీ వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తేనే విజయం సాధిస్తాం, అది రాజ్యాధికారంలోకి వస్తాం. కనుక ఇప్పటికీ విష్ణు రామచంద్రరెడ్డి దేశ్ముఖ్, జానమ్మ దొరసానిల వారసులే పాలకుర్తి ప్రాంతంలో వాళ్ళు ఎమ్మెల్యేలుగా పరిపాలన కొనసాగిస్తున్నారు. సో దీన్ని ఎదుర్కోవాలంటే ఐలమ్మ స్ఫూర్తిగా మనం, దొడ్డి కొమరయ్య స్ఫూర్తిగా, ఠాను నాయక్ స్ఫూర్తిగా మనం అంతా కలిసి ఏం చేయాలి, ఒక రాజకీయ పార్టీ, ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ ఏర్పాటు చేసుకొని ఓట్లు వేయించుకొని రాజ్యాధికారం రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తాను.
ఒక నిమిషం సార్.
ఆయన కంటగింపుగా ఉండి అదన ఆడది చాకలిది పంటలు పండిస్తుందా, వ్యవసాయం చేస్తుందా అని చెప్పి విష్ణు రామచంద్రారెడ్డికి కంప్లైంట్ చేసింది. అప్పుడు విష్ణు రామచంద్రారెడ్డి ఐలమ్మ కౌలు తీసుకున్న భూమిలోని పంటని కోసుకోపోతు ఆయన బండ్లలో తీసుకుపోతుంటే గుత్పల సంఘంలో చేరిన ఐలమ్మ అప్పటి కమ్యూనిస్టు పార్టీ అండగా అండతోటి ఆ ధాన్యాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకుంటుంది. అట్లా తను చేసిన పోరాటం ఎంతోమందికి, వేలాది మందికి, లక్షలాది మందికి స్ఫూర్తి అయింది. సో అట్లా పోరాటాన్ని మొదలుపెట్టిన వాళ్ళలో దొడ్డి మల్లయ్య, ఆయన తమ్ముడు దొడ్డి కుమరయ్య, తొలి అమరుడు దొడ్డి కుమరయ్య, నల్ల నరసింహులు, పైన్ల యాదగిరి, ఠాను నాయక్, ఎర్రంరెడ్డి మోహన్ రెడ్డి, ఆ తర్వాత ఠాను నాయక్, ఇంకా చాలామంది యోధాన యోధులు పోరాటాలు చేశారు. ఆ క్రమంలో ఐలమ్మ ఒక మహిళగా, ఆరుట్ల కమలాదేవి, ఇట్లా ఎంతోమంది మహిళలు మల్లు స్వరాజ్యం ఆ వచ్చిన కోవలో వేల మీద లెక్క పెట్టచ్చు మహిళల్ని. ఆ వాళ్ళందరికన్నా ఈమె పోరాట స్ఫూర్తిని, పటిమని, రోకలి బండను పట్టుకొని గుత్పల సంఘంలో ముందున్నటువంటి వీరవనిత చాకలైలమ్మ. అయితే చాకలైలమ్మ, కమ్మరి బ్రహ్మయ్య లాంటి వాళ్ళు పోరాటం చేసిన ఆ పాలకుర్తి ప్రాంతంలో, పాలకుర్తి నియోజకవర్గంలో డెబ్బై ఐదు సంవత్సరాలుగా పదిహే పదిహేను సార్లు ఎన్నికలు జరిగితే పదకొండు సార్లు యతిరాయరావు ఆయన కుటుంబమే ఎమ్మెల్యే అయింది. ఆ తర్వాత దుగ్యాల శ్రీనివాసరావు మూడు సార్లు, ఎర్రబెల్లి దయాకర్రావు, ఆ తర్వాత ఇప్పుడు యశస్విని రెడ్డి, వీళ్ళ పెత్తనమే నడుస్తున్నది. ముక్తి కోసం, దేశ విముక్తి కోసం సాగిన తెలంగాణ వెట్టి విముక్తి సాయుధ పోరాటం. ఆ పోరాటంలో ఎంతోమంది ధీశారులు, యోధాన యోధులు తమ ప్రాణాలు కూడా తృణప్రాయంగా ఎంచి గాడిదలు సైతం ఆయుధాలు పట్టినటువంటి పోరాటం అది. విష్ణు రామచంద్రారెడ్డి దేశ్ముఖ్, ఆయన తల్లి జానమ్మ దొరసాని ప్రజల్ని పనిముట్ల కన్నా అధ్వానంగా వాడుకున్నారు. వాళ్ళ దొర భూములలో పనులు పూర్తయినాకనే, దొర గడీలలో పనులు పూర్తయినాకనే ఆ ప్రజలు వాళ్ళ వాళ్ళ సొంత పనులు చేసుకోవడానికి అవకాశం ఇచ్చేవారు. మల్లంపల్లి దొర దగ్గర భూమి కౌలు తీసుకొని వ్యవసాయం చేసుకుంటున్నటువంటి సాకలైలమ్మ, చిట్యాలైలమ్మ, ఆమె కుటుంబం పెద్దది.
ఉందామురా స్వేచ్ఛగుందామురా, ఎటువంటి భయము లేక ఆడుదామురా.
వాళ్ళని పోషించుకోవడానికి ఈ బట్ట వృత్తికే వృత్తి సరిపోకపోతే భూమి కౌలు తీసుకొని ఆమె పంటలు పండిస్తూ ఆ
ఉందామురా స్వేచ్ఛగుందామురా, ఎటువంటి భయము లేక ఆడుదామురా.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
హెచ్ఆర్సి, సిఆర్సి, డిసిటిసి ఉన్నాయిరా, ఎన్నో ఉన్నాయిరా, మన వెనక అండగా ఉన్నాయిరా.
పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి.
ఉన్నాయిరా, ఎన్నో ఉన్నాయిరా, మన వెనక అండగా ఉన్నాయిరా.